హాయ్, హలో, నమస్తే. మీకు అమ్మ గురించిన ఒక చిన్న కథ చెప్తాను. తండ్రి చనిపోయిన తర్వాత తన కన్న తల్లి భారమని భావించిన ఒక కొడుకు ఆమెను వృద్ధాశ్రమంలో చేర్పించాడు. వచ్చే పెన్షన్ డబ్బులను వృద్ధాశ్రమానికి నెల నెల కట్టేవాడు. ఖాళీ దొరికి తనకు మనసు పుట్టినప్పుడు ఏ అమావాస్యకో ఏ పుణ్యానికో ఒకసారి వెళ్ళి చూసి వచ్చేవాడు. అలా కొన్నేళ్ళు గడిచాయి. ఒకరోజు ఆశ్రమం నుంచి ఫోన్ వచ్చింది. మీ అమ్మకు బాగోలేదు, చివరి క్షణాలు లెక్క పెడుతుంది, మీరు వెంటనే రండి అని. తల్లి తన శక్తినంతా కూడదీసుకొని, బాబు నా చివరి కోరిక తీరుస్తావా అని అడిగింది. తల్లి చేతిలో చెయ్యి వేసి చెప్పమ్మా అన్నాడు కొడుకు. నాయనా, ఈ ఆశ్రమంలో ఫ్యాన్లు పెట్టించు, ఒక్కటి కూడా లేదు. ఆహారం పాడవకుండా ఫ్రిడ్జ్ కూడా కొను. కొన్ని రోజులు నేను తినకుండా పడుకున్నాన్రా అని అంది తల్లి. అమ్మ, ఇన్ని రోజుల నుంచి ఇక్కడ ఉన్నావు కదా, నేను చాలాసార్లు వచ్చాను నేను చూడ్డానికి, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అని అడిగాడు కొడుకు. బాబు, నేను ఎలాగో వేడిని, ఆకలిని, బాధని తట్టుకున్నానురా, కానీ రేపు నీ పిల్లలు నిన్ను ఇక్కడ చేర్పిస్తే నువ్వు తట్టుకోలేవురా నాన్న అని చెప్పింది తల్లి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక తల్లి తను ఎంత దీన స్థితిలో ఉన్నా కానీ కూడా తన పిల్లల యొక్క బాగోగుల గురించి తప్పకుండా ఆలోచిస్తుంది. అమ్మ మనసు అంటే అదేనేమో. సో ప్లీజ్, నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, వృద్ధాశ్రమంలో మీ తల్లిదండ్రులని చేర్పించకండి ప్లీజ్. వృద్ధాప్యంలో వాళ్ళకు తోడునివ్వండి, తోడుగా ఉండి వాళ్ళని చెయ్యి పట్టి నడిపించండి please. Thank you, thank you to all. నేను మీ DivyaKiran.